హాయ్ అండి, ఈ ఫ్యాబ్రిక్ని నేను మీషోలో తీసుకున్నాను. ఈ విధంగా కంప్యూటర్ వర్క్ చేసి వచ్చేసింది. దీని మీద నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను. దీన్ని స్టిచ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిద్దామని మీకు ఇలా చూపిస్తున్నానండి. ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది. నేను కట్ వర్క్ ఏ విధంగా ఉందో ఆ విధంగానే స్టిచ్ చేశాను. నెక్ కూడా వెడల్పుగా ఉందని చెప్పేసి మధ్యలో ప్రిల్లాగా వేసేసి నెక్ వెడల్పు కూడా తగ్గించి స్టిచ్ చేసుకున్నాను. ముందు ప్రిన్స్ కట్ పెట్టాను. దీనికి రావడము ఫ్రంట్ నెక్ ఏ విధంగా వచ్చిందంటే క్రాస్ కట్కి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చింది. కానీ నేను ప్రిన్స్ కట్ కదా అండి, ప్రిన్స్ కట్ లానే కట్ చేసుకొని ఆ విధంగా వచ్చిన ఫ్యాబ్రిక్ని పీసెస్ తీసుకొని నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా రౌండ్గా కట్ చేసుకొని దీనికి సపరేట్గా జాయిన్ చేసుకున్నాను. అది మీకు దగ్గర నుంచి చూస్తేనే కనిపిస్తుంది, అంత దూరం నుంచి ఏం కనిపించదండి. ఇగో ఈ విధంగా పైనంగా ప్యాచ్ లాగా సపరేట్గా కట్ చేసి ఈ విధంగా యాడ్ చేశాను. దాని పక్కకి కట్ వర్క్ లాగా చేశాను. స్టిచ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా కష్టమైందండి. కొంచెం నాకు నార్మల్గానే కుడతాను కదా, కొద్దిగా ఇబ్బంది అయింది. మీకు ఇది దగ్గర నుంచి చూస్తే తప్పించి ఏమీ కనపడదు. ఎందుకంటే ఇది క్రాస్ కట్ కాదు కదా, ప్రిన్స్ కట్ కదా. వాళ్ళు ఇవ్వడము క్రాస్ కట్కి ఏ విధంగా ఇస్తారో ఆ విధంగానే ఇచ్చారు. హ్యాండ్ కూడా ఈ విధంగా ఫుల్గా 10 ఇంచెస్, 10.5 ఇంచెస్ వరకు వచ్చింది. బ్యాక్ సైడ్ ఆల్ ఓవర్ వర్క్ ఈ విధంగా వచ్చింది. నాకు ఇది 530 రూపీస్ పడింది ప్రైస్. నాకు తక్కువ అనిపించింది. అన్ని శారీస్కి మ్యాచ్ అవుతుంది కదా అని తీసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. టోటల్గా చూడడానికి బ్లౌజు ఇలా ఉందండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. నేను దీనికి హ్యాంగింగ్స్ కూడా ఆల్రెడీ కుట్టేసి పెట్టుకున్నాను, తర్వాత యాడ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి. అంటే తర్వాత క్లాత్ ఉండదు కదా అండి, మళ్ళీ ఎందుకు అది ఎక్కడో పడిపోతుంది కదా అని నేను ముందే క్లాత్ని తోటి ఈ విధంగా హ్యాంగింగ్స్ రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఇందులో చూపించట్లేదు, నేను తర్వాత స్టిచ్ చేసుకున్నానండి హ్యాంగింగ్స్ని. టోటల్గా బ్లౌజ్ మొత్తం డిజైన్ ఈ విధంగా ఉంది. నాకు తక్కువ ప్రైస్ అనిపించింది. 530 రూపీస్ అంటే పర్లేదు, ఆల్ ఓవర్ వర్క్ కదా, తక్కువకే వచ్చింది అని అనిపించింది.
మనం బ్యాక్ నెక్ వెడల్పు తగ్గించుకోవడానికి బ్యాక్ హుక్స్లు పెట్టుకున్నా కూడా బాగుంటుందండి. టోటల్ వర్క్ బ్లౌజ్ వర్క్ ఈ విధంగా ఉంది.